నమస్తే. KMR ఒక సంచలన సర్వే రిపోర్ట్ తీసుకురావడం జరిగింది. అసలు ఈ రిపోర్ట్లో ఏం దాగుంది, వాస్తవానికి కొన్ని నియోజకవర్గాల పరిస్థితి ఏంది, ఆ నియోజకవర్గంలో ఇప్పుడు ఉప ఎన్నిక వస్తే ప్రజలు ఏ తీర్పు ఇవ్వబోతున్నారు? గతంలో KMR చేసిన సర్వేలు 100కి 100% ఫలించాయని మనోజ్ రెడ్డి గారు అంటున్నారు. బట్ మరి ఈసారి ఆ రిజల్ట్ ఎలా ఉండబోతుంది, దీనికి సంబంధించి చర్చించే ప్రయత్నం చేద్దాం. సార్, అసలు ఈ సర్వేకి సంబంధించి మీరు ఏదైతే నియోజకవర్గం ఇప్పుడు చెప్పబోతా ఉన్నారో ఆ నియోజకవర్గంలో కంప్లీట్గా చూశారు.
ఇది ఒక సెన్సేషన్ అయిన నియోజకవర్గం, ఎందుకంటే అందరూ చూస్తున్నారు. ఇది 10 మంది బై ఎలక్షన్స్, 10 మంది ఎమ్మెల్యేలు పార్టీ మారిన ఎమ్మెల్యేలకు బై ఎలక్షన్ వస్తే ఎలా ఉంటుంది అన్న దానికి ఫస్ట్ మనం ఒక నియోజకవర్గాన్ని తీసుకున్నాం. ఇది తప్పక చూడండి, లాస్ట్లో వీడియో చాలా మజాగా ఉంటుంది, మంచిగా ఉంటుంది, కంపల్సరీ చూడండి వీడియో. ఎందుకు దీన్ని అనాలిసిస్ చేద్దాం, ఎందుకు ఇలా ఈ విధంగా రిజల్ట్స్ వస్తున్నాయి, ఏంది ఎట్లొచ్చింది, ఎవరు గెలవబోతున్నారు అంటే ఇప్పుడు మనం ముఖ్యంగా మనం తీసుకునేది ఏంటంటే స్టేషన్ ఘనపూర్ నియోజకవర్గంలో ఇప్పటికిప్పుడు బై ఎలక్షన్ వస్తే దాని పరిస్థితి ఏంది, దాని పరిణామాలు ఎట్లుంటాయి అనేది మనం చూడబోతున్నాం. ఎందుకంటే ఇదివరకు ఎప్పుడు మేము సర్వే చేసినా కూడా వీరు అన్నట్టు 100% కాదు కానీ దాదాపు 95% అక్యురేట్గానే సర్వే రిపోర్ట్స్ వచ్చినాయి. మన ఛానల్ ద్వారా చేయించడం, బయట కూడా కొంతమందిని విలేజ్కి ఒక 5-6 ర్యాండమ్గా ఎంక్వైరీ చేసినప్పుడు మనకు వస్తున్న రిజల్ట్స్ రైతుల్నే, ముఖ్యంగా రైతుల్నే మనం సర్వే టీం ద్వారా టెలికాలింగ్ ద్వారా చేసినాం. ఒక గ్రామానికి ఐదుగురు చొప్పున మనం సర్వే చేయడం జరిగింది. దానివల్ల దాని రిజల్ట్స్ ఎట్లొచ్చినాయి, అదేవిధంగా యూట్యూబ్ సర్వేలో మన ఎట్లున్నది అన్నది మనం ఇక్కడ ప్రూఫే చూడొచ్చు. గతంలో అంటే మరి మన ఛానల్కి ఏంటంటే కొంచెం బీఆర్ఎస్కి సపోర్టింగ్గా నేను ఒక బీఆర్ఎస్ నాయకునిగా ఉన్నప్పటికీ కూడా మన ఛానల్ అన్నది, ఛానల్లో ఉన్న సబ్స్క్రైబర్స్ అన్నది ఆల్ పార్టీ వాళ్ళు ఉన్నారు. ఏది ఉన్నా కూడా కుండ బద్దలు కొట్టినట్టు చెప్తాం. ఒకవేళ సొంత పార్టీ వారు తప్పు చేసినా కూడా కుండ బద్దలు కొట్టి చెప్పడం అన్నది మాకు అలవాటు, అది ఆనవాయితీగా వస్తుంది. పదవుల కోసం ఆశపడకుండా బతుకుతున్నాం కాబట్టి ఇది వస్తుంది నిక్కచ్చిగా. ఈ ఛానల్ పెట్టడానికి కూడా గల కారణం ఏంటంటే అన్ని మీడియాలను మేనేజ్ చేస్తున్నారు, అందరినీ కూడా కొనుడు అమ్ముడు జరుగుతుంది. ఇలా కాంగ్రెస్ గురించి డబ్బా కొట్టే ఛానళ్ళు కాంగ్రెస్ వాడు కొని నడిపిస్తున్న ఛానల్, ఇలా బీఆర్ఎస్ గురించి డబ్బా కొట్టుకునే ఛానళ్ళు ఉన్నాయంటే అది బీఆర్ఎస్ వాళ్ళు నడిపిస్తున్న ఛానల్ అన్నట్టే. కానీ నేను ఒక నాయకుడిగా, నేను బీఆర్ఎస్ నాయకుడిని అయినప్పటికీ నన్ను ఎవడు నడిపించే, ఏ పొలిటికల్ పార్టీ వాడు నడిపించే సినిమా లేదు, అంత దమ్ము లేదు, అంత అట్లా నడిపించే పద్ధతి కూడా మాది లేదనుకోండి. సరే, ఉన్నది ఉన్నట్టుగా చెప్తాం. ఇప్పుడు మనం స్టేషన్ ఘనపూర్లో సర్వే చేయడం జరిగింది. ఆ సర్వే రిపోర్ట్స్ అనేది మీ ముందుకు చూద్దాం. ఇక్కడ ఏమనంటే who will win if by elections in station Ghanpur అన్నాం. అంటే స్టేషన్ ఘనపూర్లో ఉప ఎన్నిక వస్తే ఎవరు గెలుస్తారు అని చెప్పి మనం ప్రశ్న అడిగినాం.
ఎవరు
దానికి మనకు యూట్యూబ్లో ఓటింగ్ ఎంత, 1900 ఓట్స్ వేసిండ్రు. 1900 ఓట్లలో బీఆర్ఎస్ అభ్యర్థిగా డాక్టర్ రాజయ్య గారు ఉన్నారు, కాంగ్రెస్ అభ్యర్థిగా కడియం శ్రీహరి గారు ఉన్నారు. వీరు కడియం శ్రీహరి గారు గతంలో బీఆర్ఎస్ పార్టీలో గెలిచి కాంగ్రెస్కు వెళ్ళినరు. వారు ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క విధంగా చెప్తున్నారు. ఒకసారి నేను ఏ పార్టీలో ఉన్నానో ఆ పార్టీలోనే ఉన్నాను ఒకసారి చెప్పారు. తర్వాత ఒకసారి ఏమో నేను కాంగ్రెస్ పార్టీలోనే ఉన్నా అని చెప్పి క్లారిఫై చేశారు. మూడో మారు ముచ్చటగా నా చేతుల్లో లేదు, అది ముఖ్య మన స్పీకర్ గారు డిసైడ్ చేయాలని చెప్పి మూడు విషయాలు ముచ్చటగా 3 సార్లు 3 రకాలుగా చెప్పారు. సో దాని ప్రకారం మనం చూసేది ఉంటే అసలు పబ్లిక్ అన్నది వ్యతిరేకత అన్నది బాగుంది. ఈ ఎవరు చూసినా, ఎందుకంటే కడియం శ్రీహరి గారు వాస్తవంగా చెప్పాలంటే వీరిని ఎవ్వరు కూడా విమర్శించకపోయేది ఇంతకుముందు. ఇప్పటికి కూడా చాలామంది ప్రెస్ వాళ్ళు కూడా ప్రశ్నలు అడగాలంటే కూడా దమ్ము చాలదు, సరిగా అడగలేరు కూడా. ఎందుకంటే వీరు ప్రెస్ వాళ్ళను కూడా బెదిరించినట్టే మాట్లాడతారు, అవసరం ఉంటే మాలాంటి వాళ్ళ మీద కేసులు కూడా ఇస్తారు. ఇది పక్కన పెట్టండి. సరే, వీరు ప్రెస్ వాళ్ళనే ప్రశ్నిస్తారు, వీరు ఏం క్వశ్చన్లు అడగాలి, ఎట్లా అడగాలి అన్నది కూడా వీరే చెప్తారు. ఎందుకంటే ఇంతకుముందు గతంలో ఎప్పుడో పంతులుగా చేసిన ఉన్నారు కాబట్టి వారు అలా చెప్తారు. మనం అది చాలామంది చాలాసార్లు చూసాం కూడా, లైవ్లో కూడా వారు మాట్లాడడం విన్నాం. సరే, ఈ ఎలక్షన్స్లో ఎట్లున్నది రిజల్ట్స్ అంటే డాక్టర్ రాజయ్య గారికి 78% డాక్టర్ రాజయ్య గారి వైపు గన్పూర్ స్టేషన్ ఘనపూర్ ప్రజలు మొగ్గు చూపుతున్నారు. అంటే మొత్తం ఇది గన్పూర్ ప్రజలు ఏంటంటే 75% రాజయ్య గారికి మొగ్గు చూపుతున్నారు. కడియం శ్రీహరి గారికి 22% మంది మాత్రమే మొగ్గు చూపుతున్నారు. అంటే దీంట్లో ఎట్లా అంటే ఎబో 100% కంటే ఎక్కువ, అంటే 22% ఎక్కడ, 78% ఎక్కడ, ఎక్కడ ఉంటే స్లైట్ చేంజెస్ ఉంటాయి. కానీ ఇంత చేంజ్ రాజయ్య గారు ఎప్పుడు మొత్తుకుంటూనే ఉన్నారు, చెప్తూనే ఉన్నారు, తిరుగుతుంటున్నారు. వారికి డిపాజిట్ రాదు, డిపాజిట్ రాదు, డిపాజిట్ రాదు అంటున్నారు. అరే డిపాజిట్ రాకుండా ఉంటుందా? ఇంత పెద్ద మనిషికి కడియం శ్రీహరి గారు అంటే ఒక టాల్ పర్సన్, వారికి డిపాజిట్ రాకుండా ఉంటుందా అని చెప్పి మేము సర్వే చేయడం జరిగింది. సరే, ఆ సర్వేలో ఈ రిజల్ట్స్ ఇలా వచ్చినాయి. 78% ఏమో డాక్టర్ రాజయ్య గారికి, కడియం శ్రీహరి గారికి ఏమో 22%. ఇది 4 రోజుల క్రితం మనం చేసిన సర్వే. ఇది 4 డేస్ క్రితం మనం చేసిన సర్వే. ఇక్కడ ఓట్స్ ఉన్నాయి. ఈ కామెంట్స్లో కూడా చాలామంది చాలా రకాలుగా కామెంట్స్ పెట్టిర్రు. జై రాజన్న, జై కేసీఆర్, జై బీఆర్ఎస్ అని చెప్పి చాలామంది కామెంట్స్ పెట్టిర్రు. 17 మంది కామెంట్ చేసిండ్రు. ఓట్లు మాత్రం దాదాపు సుమారు 2000 ఓట్లు పడ్డాయి, 1900 ఓట్లు. ఇదండి, ఇది పిక్చర్. మరి దీనికి కారణాలు ఏంటి?
ఇంత తక్కువ పర్సంటేజ్ కడియం శ్రీహరి గారికి రావడానికి గల కారణాలు ఏంది? సరే, ఆ కారణాల దృష్ట్యానే మనం సర్వే చేయడం జరిగింది. ఎందుకంటే అరే ఎవరు పడితే వాళ్ళు రైతులు తిడుతున్నారు, నాయకులు తిడుతున్నారు, ఎవరు పడితే వారు కడియం శ్రీహరి గారిని ఇదివరకు ఎవరు గతంలో విమర్శించలేదు, ఎప్పుడూ ఒక మాట అనలేదు. సరే, ఒక మంచి పేరు తెచ్చుకున్న నాయకుడిగా కడియం శ్రీహరి గారు టీడీపీలో ఒక మంచి నాయకుడిగా పేరు తెచ్చుకున్నారు, క్రమశిక్షణ గల వ్యక్తిగా పేరు తెచ్చుకున్నారు. ప్లస్ బీఆర్ఎస్లో కూడా పర్లేదు, అలాంటి పేరు తెచ్చుకొని మంచి పేరు తెచ్చుకున్నారు. మరి ఇప్పుడు ఏమైంది సార్ పరిస్థితి? ఇప్పుడు సార్ పరిస్థితి ఏమైంది? ఈ ఒక్క జంపింగ్ అంటే పార్టీ మారినందుకు, వారి బిడ్డ భవిష్యత్తు కోసం పార్టీ మారినందుకు అని జనాలు అనుకుంటున్నారు. ప్లస్ వారి స్వలాభం కోసం పార్టీ మారిన జనాలు అక్కడక్కడ మనం వీడియోస్ చూస్తున్నాం. చాలామంది వీడియోస్లలో కూడా ఆస్తులు కాపాడుకోవడానికి, ఆస్తులు సంపాదించుకోవడానికి పార్టీ మారారని అంటున్నారు. మరి నిజమేనా? ఇంతటి చీకటి కోణం దాగి ఉందా? పార్టీ మారడానికి ఇన్ని కారణాలు ఉన్నాయి, ఇంకా ఎన్ని వేరే వేరే కారణాలు మనకు తెలియకపోవచ్చు, ఎన్ని కారణాలు ఉండొచ్చు. ఎందుకంటే ఈ ఫోన్ ట్యాపింగ్లని ఇవని అవని వీరు చెప్పేది ఏంటంటే ఈ ఫోన్ ట్యాపింగ్లల్లా వీళ్ళు ఉన్నారు వాళ్ళు ఉన్నారు అంటున్నారు. వీరు ఇటు కాంగ్రెస్ పార్టీకి వచ్చిన తర్వాత వీరి మీద ట్యాపింగ్ ఉండదు, వీరి ఫోన్ ట్యాపింగ్ అన్నారు, ఎవరు ఏమన్నారు కదా. ఇక కాంగ్రెస్ పార్టీ కలిసిన తర్వాత గవర్నమెంట్ ఉన్న తర్వాత, గవర్నమెంట్లో ఉన్న తర్వాత వీరే ఇంకోళ్ళని రూల్ చేసేటట్టు ఉంటారు తప్పించి వీరి మీద కేసులు అయ్యే అవకాశం లేదు. కాబట్టి ఎక్కడనో ఏదో భయానికో లేకుంటే ఆశకో దేనికో వచ్చి పార్టీ మారారు. పార్టీ మారినందుకు దాని ఫలితం ఇది. ఇంత ఆగ్రహంగా స్టేషన్ ఘనపూర్ ప్రజలు ఎందుకున్నారు? ప్రతి ఒక్క ఎవ్వరి ముందట మైకి పెట్టినా అవి ఏంటంటే డిస్ప్లే చేసేటట్టు లేవు. కొన్ని కొన్ని చోట్ల రైతుల ముందు మైకు పెట్టి మాట్లాడితే కొన్ని కొన్ని ఛానల్లో లేస్తున్నారు. కానీ మేము ఉత్తమ మాట్లాడినందుకే కేసులు అయినాయి కాబట్టి మేము అట్లాంటి టెలికాస్ట్ చేయలేకపోతున్నాం. ఎంత దారుణంగా తిడుతున్నారంటే అసలు వినడానికి కూడా టెలికాస్ట్ చేయడానికి కూడా మాకు సిగ్గవుతుంది. అంత విధంగా తిడుతున్నారు, పార్టీ మారిండ్రు, ఇది అది ఇది అని చెప్పి తిడుతున్నారు. ప్లస్ ఇంత ఘోరంగా పర్సంటేజ్ రావడానికి కాంగ్రెస్ పార్టీకి వీరేనా లేకుంటే వీరి ప్లేస్లో ఇంకెవరైనా ఉన్నారంటే వీరి మీదనే ప్రత్యేకత. కాంగ్రెస్ పార్టీ మీద అంత వ్యతిరేకత వచ్చిందంటే మొన్న యూరియా విషయంలో కాంగ్రెస్ పార్టీ మీద కూడా బాగా వ్యతిరేకత వచ్చింది. రైతులు ఎక్కడ చూసినా తిట్టుకుంటున్నారు. ఇది మాత్రం వాస్తవం. ఎవరు అవునన్నా కాదన్నా వాస్తవాలను తెలియజేసే ఛానల్ కాబట్టి కంపల్సరీ వాస్తవాలే చెప్తాం. కానీ ఇప్పుడే సర్వే రిపోర్ట్లో ఇక్కడ మనం క్యాండిడేట్ని చేంజ్ చేసి చూద్దాం. అంటే రాజయ్య గారు బీఆర్ఎస్ నుంచి ఇక్కడ సింగపురం ఇందిరా గారు పెడితే కాంగ్రెస్ పార్టీలోకి ఇక్కడ పెడితే ఎలా ఉంటుంది అన్న సర్వే రిపోర్ట్స్ తోటి మీ ముందుకు మళ్ళీ వస్తాం. కానీ ఇప్పుడు మాత్రం బై ఎలక్షన్ వస్తే మాత్రం పరిస్థితులు చాలా దారుణంగా ఉంటాయి. బై ఎలక్షన్స్కి కాంగ్రెస్ పార్టీ సార్ సిఆర్ సార్ మాత్రం ఎట్టి పరిస్థితుల్లో బై ఎలక్షన్స్కి అయితే పోకండి సార్. పోయేది ఏంటంటే మీరు ఎక్కడ ఎవరో చెంచాలు వాళ్ళు వీళ్ళు ఎవరైనా ఉండి సార్ మనం బాజాబ్తా గెలుస్తాం సార్, మనకు సూపర్ ఉన్నది సార్, డూపర్ ఉన్నది సార్ అది అని చెప్పి మీకు రాంగ్ ఫీడ్ ఏమైనా ఇస్తారు కావచ్చు. సరే, ఈ గతంలో మీ దగ్గర వర్క్ చేసినాం కాబట్టి ఆ ప్రేమతో కూడా చెప్తున్నాం. ఎందుకంటే మా మీద ఎవరైనా కుట్రలు కుతంత్రాలు చేసినా పగలు కక్షలు సాధించుకున్నా కూడా మేము అట్లాంటి సాధించుకునే వ్యక్తులం కాదు. కాబట్టి మా సిన్సియర్ రిక్వెస్ట్ ఏంటంటే సారు దయచేసి ఎలక్షన్స్కి అయితే పోకండి. ఎలక్షన్స్కి పోతే దీనంత ఇది వాస్తవం, ఇది నిజమవుతుంది. దయచేసి ఎట్టి పరిస్థితిలో ఈ టైంలో తర్వాత మీకు మంచిగా ఏమైనా టైం చేంజ్ అయ్యి దీన్ని మార్చుకునేటట్టు ఇంకేమైనా చేసుకుని ఇంకా మీరు ఏమైనా ప్రజల దృష్టిలో మంచి పేరు తెచ్చుకొని ఏమైనా మారే ఉపాయం ఉండేది ఉంటే అది చేసిన తర్వాత ఎలక్షన్లకు పోండి సార్. కానీ ఇప్పుడు మాత్రం ఎలక్షన్ పోయిన అనుకోండి సార్, గోవిందా గోవిందా కాంగ్రెస్ పార్టీ గోవిందా, స్టేషన్ ఘనపూర్లో కాంగ్రెస్ సీటు కూడా గోవిందా. ఎందుకంటే దీని ప్రభావం ఎందుకు ఇట్లా ఉన్నదంటే రాజయ్య గారు పాదయాత్రే కావచ్చు, తిరగడమే కావచ్చు, విస్తృతంగా వారు తిరుగుతున్నారు, వీరు అట్లా తిరగట్లేదు, అదొక కారణం. ప్లస్ పార్టీ మారిన కోపము ప్రతి ఒక్కరిలో కూడా ఉంది. ఇటు కాంగ్రెస్ పార్టీ వారే ఇప్పుడు ఈ ఓట్లు ఇట్లా రావడానికి 22% ఇట్లా వచ్చిందంటే కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కూడా వీరికి ఓటు వేయలేదు. ఎందుకంటే నేను కాంగ్రెస్ పార్టీ వాళ్ళకే ఈ సర్వే రిపోర్ట్ ఇది పంపి మీ కాంగ్రెస్ గ్రూప్లో వేసుకోండి అని చెప్పిన, అది నేను ఒక ఛానల్లో కూడా పెట్టిన. అంటే జనరల్ గ్రూప్ ఛానల్స్ వాటి ఉంటాయి కదా, గ్రూప్స్ ఉంటాయి కదా వాట్సాప్ గ్రూప్, దాంట్లో కూడా పోస్ట్ చేసి పెట్టినాం. కాంగ్రెస్ పార్టీ నాయకులకు కూడా ఫోన్ చేసి కూడా చెప్పినాం, ఛానల్ గ్రూప్లో కూడా చెప్పినాం, ఇది మీ కాంగ్రెస్ దాంట్లో వేసుకోండి, కనీసం ఈ 22% కాస్త కనీసం 50% అని అవుతుందేమో చూద్దాం అని చెప్పి చెప్పినాం. అయినప్పటికీ కూడా రిజల్ట్ ఇట్లా వచ్చింది కదా. దీనికి గల కారణం ఏంటంటే సార్ మీద, కడియం సార్ శ్రీహరి గారి మీద బీఆర్ఎస్ పార్టీ విపరీతమైన కోపంతో ఉన్నది, కార్యకర్తలైన నాయకులైనా. ఫస్ట్ది ప్రజలు కూడా ఇంత మోసం ఉంటుందా అని చెప్పి ప్రజలు కూడా ఆలోచిస్తున్నారు. ప్రజలు కూడా తగిన బుద్ధి చెప్దామని చెప్పి వేచి చూస్తున్నట్టుగా మనకు రిజల్ట్ అవపడుతుంది. మూడోది, కాంగ్రెస్ వాళ్ళు కూడా, కాంగ్రెస్ పార్టీలో 4-5 వర్గాలు ఉన్నాయి ఇప్పటికీ. 4-5 వర్గాలు ఉన్నాయండి. ఒకటేమో ఇందిరా వర్గం, ఒకటేమో ఒరిజినల్ కాంగ్రెస్ వర్గం, ఒకటేమో కడియం కాంగ్రెస్ వర్గం, ఈ దీంట్లోనే ఒకటేమో రాజయ్య కాంగ్రెస్ వర్గం కూడా ఉన్నది. అంటే స్టేషన్ ఘనపూర్లో రెండు వర్గాలు ఉన్నాయి, మూడు వర్గాలు ఉన్నాయి కాదు, 4-5 వర్గాలు ఉన్నాయి దీంట్లో. అంటే కాంగ్రెస్ వర్గం అంటే కాంగ్రెస్ వర్గం వాళ్ళు ఎట్లా ఆలోచిస్తారంటే ఎవరు వచ్చినా కాంగ్రెస్ పార్టీకే ఓటేస్తారు, ఎవరు అన్నది పక్కన పెట్టి. అట్లనే ఇందిరాగారి వర్గం ఉన్నది కాంగ్రెస్లో, వాళ్ళు ఏం చేస్తారు, ఇందిరా గారికే సపోర్ట్ చేస్తారు. కొత్తగా పోయిన కాంగ్రెస్ మన కడియం శ్రీహరి సార్ వర్గం ఉన్నది, వారు కొంత ఉన్నారు, వారు వారికి సపోర్ట్ చేస్తారు. దీంట్లోనే కాంగ్రెస్ పార్టీలో రాజయ్య గారి వర్గం కూడా ఉన్నది, నాలుగోది. ఇదే కాకుండా బీఆర్ఎస్ నుంచి పోయిన కాంగ్రెస్ వర్గం కూడా ఉన్నది. అంటే మళ్ళీ వాళ్ళ తిరిగి గర్ వాపసి అని ఎప్పుడెప్పుడు వద్దామా అన్న ఉద్దేశంలో వాళ్ళు ఉన్నారు. సరే, ఇప్పుడు అవకాశం, ఇప్పుడు బై ఎలక్షన్స్ వస్తున్నాయి, ఎలక్షన్స్ అప్పుడు టికెట్ల దగ్గర అటు ఇటు అయితే మళ్ళీ బ్యాక్ వచ్చేద్దామని చెప్పి చాలామంది ఆలోచించారు. దానికి అవకాశం లేకుండా కడియం శ్రీహరి గారి చెక్కు పెట్టేశారు. ఎందుకంటే ఎవ్వడు కూడా ఎక్కడ కూడా జనరల్ స్థానాలు అనేవి జెడ్పీటీసీలకు ఎంపీపీలకు ఎక్కడ కూడా ఛాన్స్ లేదు, స్కోప్ లేకుండా అయిపోయింది మొత్తం. స్టేషన్ ఘనపూర్లో మొత్తం ఎస్సీలకు బీసీలకే చేసి పడేసిండ్రు, ఎక్కడ కూడా స్కోప్ లేదు. ఇక ఎవడన్నా ఆశావాహుడు ఉన్నాడు అనుకో, నేను వద్దాం అనుకున్నాడు, బీసీల దగ్గర కూడా కొంతమంది బీసీలు నేను ఆశావాదిగా కొంచెం కాంపిటీషన్ ఉన్న దగ్గర కూడా అక్కడ కూడా చెక్ జొయ్యి అని పోయి అక్కడ ఎస్సీ కార్డు పడ్డది. ఇప్పుడు వాళ్ళకు కూడా ఛాన్స్ లేదు. సో వాడు ఎవడు ఏ పార్టీలు మారకుండా ఎన్నున్నాడు వాళ్ళు ఉండేటట్టు అయిపోయింది ఇప్పుడు. అది ఇప్పుడు లేటెస్ట్గా వచ్చిన దీన్ని బట్టి చూస్తే. సో టాపిక్ మనం తర్వాత చేద్దాం, కానీ ముందుగా ఏంటంటే ఇక సర్వే రిపోర్ట్స్ అయితే ఇది. My sincere request to Kadiyam Srihari గారు, మీరైతే ఎవ్వరు టెంప్ట్ చేసినా సారు ఎవ్వరు టెంప్ట్ చేసినా, మీ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చెప్పినా, లేకుంటే మీ కార్యకర్తలు సార్ మనం గెలుస్తాం సార్ మస్తు ఉన్నది గ్రౌండ్లో అని చెప్పినా కూడా అవన్నీ అబద్ధాలు సార్. ఎట్టి పరిస్థితుల్లో కూడా గెలవ అంటే సరే దీంట్లో ఏదో 5% అటు ఇటు అవుతుంది కావచ్చు, దానిలో 30% పోతారు కావచ్చు, 40% పోతారు కావచ్చు, 50-40% పోతారు కావచ్చు, అంతే తప్పించి అంతకు మించి అయితే పోలేరు. ఇది కాని పని. సర్వే ±5 or 10 అట్లుంటుంది తప్పించి అంతకు మించి అయితే ఇంకా కాదు. సో ఎలక్షన్స్కి పోతే బొక్క బోర్లా పడే పరిస్థితి ఉన్నది సార్. దయచేసి ఎలక్షన్స్ పోకండి. ఎంత కాదన్నా మీకు ఇక మనం శత్రువుని కూడా ప్రేమించే గుణం ఉండాలి, శత్రువులకు కూడా మంచి చేసే మనసు ఉండాలి. అట్లాంటప్పుడే మనం ఏమవుతామంటే మనుషులం కాదు మహర్షులం అవుతామని మన రజనీకాంత్ గారు ఒక పాటలో ఎక్కడో విన్నా. సో అట్లాంటి మనిషిని కాదు మహర్షిని అయిదామని చెప్పి మీకు కూడా సలహా ఇస్తున్నా, మీకు కూడా సూచన ఇస్తున్నా, ఎవరి మాటనైతే విని ఎలక్షన్స్కి అయితే రాకండి సార్. ఇది మాత్రం ఫిక్స్. ఇది మీకు కూడా తెలుసు అనుకుంటా. కాంగ్రెస్ ఇంటర్నల్ సర్వేస్ కూడా చేయించినాయి, దాంట్లో కూడా రిజల్ట్స్ ఇట్లనే వస్తుంటాయి. ఎందుకంటే ఎవరు చేసినా సర్వే సర్వేనే కదా సార్, ఎవరు చేసినా సర్వే సర్వేనే. ఇది పోనీ కాంగ్రెస్ వాళ్ళు ఎవరన్నా చూసినా కూడా ఈ సర్వే ఇప్పుడు ఈ వీడియో చూసినా కూడా దయచేసి ఇది కడియం శ్రీహరి సార్కి పంపించండి. ఎందుకంటే వారికి మనం మేలు చేసిన వాళ్ళమే అవుతాం. ఈ సర్వే రిపోర్ట్ పంపిస్తే ఏంటంటే ఈ వీడియో పంపించేది ఉంటే వారికి కూడా మేలు చేసిన వాళ్ళే అవుతాం. సరే అక్కడో ఇక్కడో ఎక్కడో ఎక్కడో వాడో వీడో నా మీద అటు ఇటు షాడీలు చెప్పి ఆయన దగ్గర మెప్పు పొందాలి, ఆయన దగ్గర పదవులు పొందాలి, మనోజ్ రెడ్డిని ఇట్లా అంటే ఇదవుతుంది అని చెప్పి ఆశపడేటోళ్ళు ఉంటారు కావచ్చు, ఉంటే ఉండనియండి. కానీ ఈ వీడియోనైతే కడియం శ్రీహరి సార్కి కంపల్సరీ పంపండి అన్న.
ఎందుకంటే పరిస్థితి ఈ విధంగా ఉన్నది ఈ సర్వే రిపోర్ట్. సరే, దీన్ని మేము కంటిన్యూస్గా సర్వే రిపోర్ట్ చేస్తుంటాం. కొంచెం మంచిగా మారినప్పుడు మంచిగా మారుతుందా ఏమో చూద్దాం, వేచి చూద్దాం. ఇంకా ఒక 2-3 నెలల్లో మళ్ళీ ఏమైనా, ఎప్పుడైనా రాజకీయం అంటే ఏందన్నా ఒక 2 రోజులలో మారుతూ ఉంటుంది ఈక్వేషన్స్. ఇట్లా మారినప్పుడు మళ్ళీ మేము టెలికాస్ట్ చేస్తాం, మళ్ళీ ఒక వీడియో పెడతాం, అది అప్పుడు డిసిషన్ తీసుకుందాం. నమస్తే ఫ్రెండ్స్, మీ మనోజ్ రెడ్డి.